హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to sasis cuisine. ఈరోజు వీడియోలో అయితే రాగి సంగటి విత్ చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ రాగి సంగటి chicken curry టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ప్రిపేర్ చేయడం కోసం అయితే ముందుగా నేను హాఫ్ కేజీ చికెన్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నాను. ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, 2 స్పూన్ల వరకు కారం, 2 స్పూన్ల వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ మసాలాలంతా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం చికెన్కి ముందుగానే మసాలాలంతా పట్టి గంట పాటు లేదంటే 2 గంటల పాటు పక్కన పెట్టుకున్నామనుకోండి, మనము చికెన్ కర్రీలో చికెన్ అంతా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా చికెన్కి మసాలాలంతా పట్టి మూత పెట్టి 1 గంట పాటు పక్కన పెట్టుకోవాలి. మరొక బౌల్ తీసుకుని అందులో హాఫ్ కప్ వరకు రైస్ని అయితే వేసుకోవాలండి. నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యంతో రాగి సంగటి చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు కావాలంటే సోనా మసూరి రైస్ కూడా తీసుకోవచ్చు. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని రైస్ని అయితే మనం 2 నుండి 3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని రైస్ని అయితే మనం గంట పాటు నానబెట్టుకోవాలండి. రాగి సంగటి వేడిగా ఉంటే బాగుంటుంది కాబట్టి ముందుగా కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం అయితే ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలంతా 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలంతా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ టమాటాని సన్నగా కట్ చేసి వేసుకొని టమాటాలంతా పూర్తిగా మగ్గేంత వరకు వీటినైతే మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం మసాలా పట్టిన చికెన్ ముక్కలనైతే ఇందులో వేసుకొని 2 నిమిషాలు ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకొని మూత పెట్టి 5 నిమిషాలు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మసాలా ప్రిపేర్ చేయడం కోసం అయితే మిక్సీ జార్ తీసుకుని అందులో 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి తురుము, 2 ఇంచుల అల్లం, 10 నుండి 15 వెల్లుల్లి రెబ్బలు, 2 ఏలకలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 4 లవంగం, కొద్దిగా సోంపు వేసుకోవాలండి. సోంపు ఫ్లేవర్ చాలా బాగుంటుంది కర్రీకి. 2 స్పూన్ల వరకు గసగసాలు, వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసి తీసుకోవాలండి. చూడండి, చికెన్ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయి వాటర్ అంతా కూడా బాగా రిలీజ్ అయిపోయింది కదా.
ఒకసారి అంతా బాగా కలుపుకొని మనం మిక్సీ పట్టిన పేస్ట్ని అయితే ఇందులో పోసుకోవాలి. ఆయిల్లోనే 2 నిమిషాలు మసాలాలంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. మసాలాలో ఉండే పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో గ్రేవీకి తగిన విధంగా వాటర్ని అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 10 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లోని చికెన్ అంతా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా కూడా బాగా సపరేట్ అయ్యి గ్రేవీ కూడా తిక్కుబడింది కదా, చికెన్ అంతా కూడా మెత్తగా ఉడికిపోయిందండి. చూడండి, నేనైతే చెక్ చేసి కూడా చూపిస్తున్నాను. చికెన్ కూడా ఎంత పర్ఫెక్ట్గా మెత్తగా కుక్ అయిపోయిందో చూడండి. గ్రేవీ కూడా మరీ ఎక్కువ పలుచగా కాకుండా మరీ ఎక్కువ తిక్కువ కాకుండా ఉంది. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మన chicken curry అయితే రెడీ అయిపోయిందండి. ఈ చికెన్ కర్రీకి కాంబినేషన్గా రాగి సంగటిని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నెక్స్ట్ చూద్దామండి. రాగి సంగటి ప్రిపేర్ చేయడం కోసం అయితే ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో 4 కప్పుల వరకు వాటర్ని అయితే పోసుకోవాలి. మనము హాఫ్ గ్లాస్ రైస్ తీసుకున్నామండి. ఇది 1 గ్లాస్ కాబట్టి 4 కప్పుల వరకు వాటర్ని అయితే పోసుకుని వాటర్ అంతా వేడైన తర్వాత మనం నానబెట్టిన రైస్ని అయితే ఇందులో వేసుకోవాలి. రైస్ని వేసుకున్న తర్వాత మూతనైతే ఈ విధంగా తిప్పి పెట్టుకుని లైట్గా గ్యాప్ అనేది వదలాలండి. ఈ విధంగా గ్యాప్ వదులుకొని రైస్ని అంతా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, రైస్ అయితే మెత్తగా ఉడికిపోయిందండి. రైస్ అనేది మనకు మెత్తగా ఉడకాల, అప్పుడే రాగి సంగటి కూడా మనకి మెత్తగా బాగుంటుంది. మనము హాఫ్ గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి ఇందులో 1 గ్లాస్ వరకు రాగి పిండిని అయితే వేసుకోవాలి. రాగి పిండిని ఒకేసారి వేయకుండా చూడండి, ఈ విధంగా స్ప్రెడ్ చేసినట్టు వేసుకొని మూత పెట్టి 6 నుండి 7 నిమిషాల వరకు వీటిని అయితే మనం ఉడికించుకోవాలి. ఒక 7 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేది గెరిటతో పిండినంతా బాగా కలుపుకోవాలండి. ఎక్కడ ఉంటలు లేకుండా మనము బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఈ రైస్కి రాగి పిండికి వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మీకు కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి, వేడి నీళ్ళు పక్కన పెట్టుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనమైతే సంగటిని బాగా కలుపుకోవాలి. సంగటి చేయడం కోసం అయితే ఇలాంటి ఒక బౌల్ తీసుకోవాలండి, వెడల్పుగా ఉండేది. ఇందులో కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని మనం ఈ రాగి సంగటి అనేది కలుపుకోవాలి. చేతిని తడి చేసుకొని ఈ విధంగా చేత్తో ఒకసారి అంతా బాగా చేసుకున్న తర్వాత ఈ విధంగా తిప్పుకోవాలి. ఈ విధంగా తిప్పుకున్నాం అనుకోండి, రాగి సంగటి మనకి ముద్దలాగా అయిపోతుంది. అంతే అండి, రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది.
రాగి సంగటి chicken curry కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. వేడివేడిగా రాగి సంగటిలో chicken curry వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం sasis cuisineని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.